ఒక కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగి పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేయాలంటే ముందు మనలో ఒక సంకల్ప బలం ఉండాలి. ఆ సంకల్ప బలం ఉన్నటువంటి మెండుగా ఉన్నటువంటి ఉండవల్లి అరుణ్ కుమార్ గారి ప్రియ శిష్యుడైన చాలా మంది అయిపోయారు. బజార్లో అక్కడ ఉన్నటువంటి సమస్య ఏదైతే ఉందో ఆ సమస్యని చేపట్టడంలో కమిషనర్ను కూడా, అంటే ఐఏఎస్ అంటే చదువులో ఇంక అంతకన్నా అంతం లేదు, అంత పెద్ద కమిషనర్ను కూడా తీసుకొచ్చి మాది న్యాయమైన సమస్య అండి, మా న్యాయమైనటువంటి సమస్యకి మీరు కూడా నాయకత్వం వహించాలని చెప్పేసి ఒక ఫోర్స్ చట్టాన్ని ఆయన ముందుకు తీసుకొచ్చి చట్టబద్ధంగా మీరు కూడా చట్టానికి లోబడే పని చేయాలని చెప్పి మున్సిపల్ కమిషనర్ పూర్వాశ్రమంలో మనకు చేసే మున్సిపల్ కమిషనర్ గారిని ఆయనతోనే అక్కడ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగించడానికి కారణభూతుడైనట్టే వెలమ లక్ష్మణరావు అనేటువంటి వాడు మన కులంలో పుట్టడం అనేటువంటిది, అమ్మా మన కులంలో పుట్టడం మనం అదృష్టంగా భావించవలసిన అవసరం ఉంది. నేను చాలా మంది చూస్తాను, అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాం, బజార్లోకి వెళ్తాం కదా, చేపలు కొనుక్కోవడానికి వెళ్తూ ఉంటాం కదా. అమ్మా ఇక్కడ వెలమ లక్ష్మణరావు గారు తెలుసంటే తెలుసండి అంటారు. మరి నేను తెలుసా అంటాను. అదేనండి మీరు నగేష్ గారు అండి, నేను ఆయన అందరం ఒకటే. రౌత్ సూర్యప్రకాష్ గారు కానీ, పంతం కొండలరావు గారు కానీ, లేకపోతే జక్కంపూడి, అంతకుముందు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు కూడా శిష్యరికం చేశాడు. ఉండవల్లి అరుణ్ కుమార్ గారి నేతృత్వంలో, ఆయన నాయకత్వంలో ముందుకెళ్ళినటువంటి వ్యక్తి మన వ్యక్తి వెలమ లక్ష్మణరావు అని చెప్పి చెప్పక తప్పదు. ఇందాకే అన్న బాబ్జీ అని చెప్పాడు, నీ నువ్వు నీకు మాట్లాడమని మైక్ ఇస్తున్నారు, తర్వాత చాలా కార్యక్రమాలు ఉన్నాయి, ఎందుకంటే చేపలు వేయాలి, అలాగే దుప్పట్లు పంచిపెట్టాలి, ఇంకా మేము అందరం నాలుగు ముక్కలు మాట్లాడాలని చెప్పాడు. కరెక్టే, మనకి ప్రకృతికి దగ్గర సంబంధం ఉందని చెప్పేసి ఒక విషయాన్ని మనం అందరం అధ్యయనం చేసి అంగీకరించక తప్పదు. ప్రకృతిలో ఉన్నటువంటి మేనాలు ఇవి బ్రతుకుతేనే మన ప్రాణాలు ఉంటాయి. ఏదైతే ఈ చేపలు ఉన్నాయో చేపలకి మనకి ఉన్నటువంటి అవినాభావ సంబంధం ప్రకృతి ఇచ్చినటువంటి ప్రసాదితం. నదులు కానీ, సముద్రాలు కానీ, నీటి కుంటలు కానీ, చెరువులు కానీ, లేకపోతే ఏరులు కానీ చాలా శుద్ధిమంతంగా ఉండాలి. మనం బ్రతకాలంటే అవి చాలా పవిత్రంగా ఉండాలి. కానీ దురదృష్టం ఏంటంటే మనం వాటికి మతాన్ని ఆపాదించి మనం కలుషితం చేస్తా ఉన్నాం. మీనాలు బ్రతకాలి, మీనాలు బ్రతుకుతేనే మన ప్రాణాలు ఉంటాయి. మీరు గమనించారో లేదో, ప్రకృతి మీద మనం సహజ సిద్ధంగా జీవన విధానం కొనసాగిస్తున్నాం కాబట్టి మనకి ఒక తెగింపు ఉంటుంది. మత్స్యకారులకు ఉన్నంత ధైర్యం ఎవరికి ఉండదు. నేను సగర్వంగా చెప్తా ఉన్నాను.
ఎందుకంటే నిరంతరం సముద్రం, నిరంతరం నదులు, ఇవన్నీ మరో కోణంలో మృత్యువుతో సమానం. మృత్యువుని ఒడిసిపట్టి మన జీవన విధానం కొనసాగిస్తున్నామంటే అంత ధైర్యవంతమైనటువంటి భావజాలం కలిగినటువంటి భౌతిక శరీరాలు మనవి. మీరందరూ బాగుంటేనే సమాజం బాగుంటది. ఈ సమాజానికి ఆహారోత్పత్తి చేసి ఆహారాన్ని అందిస్తున్నటువంటి జీవజాతులు మీరు. అంటే ఒక సమాజానికి, ఒక సమూహానికి, ఒక దేశానికి ఆహారాన్ని ఉత్పత్తి చేసి ఆహారాన్ని అందించి ఇతర సమాజం జీవన విధానం కొనసాగిస్తున్నటువంటి క్రమంలో ఉన్నారంటే మీరు చాలా గొప్ప జన్మ కలిగినటువంటి వాళ్ళు. అటువంటి మనం సమాజానికి హానికరం కాకుండా ఇటువంటి నాయకులను తయారు చేసుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఒకసారి ఆలోచించండి. మనలో చాలా మంది వెలమ లక్ష్మణరావు లాంటి తెగువ, ధైర్యం, సాహసం ఉన్నటువంటి నాయకులు ఉంటారు. కానీ ఏమన్నా అనుకుంటారేమో, ఎవరన్నా మనం ముందుకెళ్తే మనం మత్స్యకారులం కదా, చిన్న కులాలు అని అనుకుంటారు. కాదు, మనం సమాజాన్ని బ్రతికిస్తున్నట్టు ఉన్న కులం మంది, చిన్న కులం కాదు. ఆ విధంగా మీరు ఆలోచన చేసి ముందుకు వెళ్ళవలసిన బాధ్యత మన అందరి మీద ఉందని మరొక మారు తెలియజేసుకుంటూ, ఏదైనా కష్టం వస్తే మత్స్యకారులకి ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి పంతం కొండలరావు గారు కానీ, దూర్వాసుల వారు కానీ, లేకపోతే బాబ్జీ గారు కానీ, మా అందరికీ పెద్ద నాయకుడు, అధినాయకుడు అయినటువంటి రౌతు సూర్యప్రకాశ్ రావు కానీ, ఇక్కడ ఉన్నటువంటి janasena నాయకులు కానీ, ప్రతి వ్యక్తులు ముందుకు వస్తారు. ఏదైనా సమస్య ఉంటే చెప్పండి. ఒక్కటి మాత్రం నేను చెప్తాను, గతంలో 2004కు ముందు ఆ చేపల బజార్ అనేటువంటి ఫిష్ మార్కెట్ ఎలా ఉండేదమ్మా? మామూలుగా అక్కడ రాయి ఉంటే అక్కడ ఉండి అక్కడ ఉండి వాటి మీద చేపలు చేపలు అమ్ముకుంటూ మనం ఉంటూ ఉండేవాళ్ళం. దాన్ని ఒక షేపప్ చేసింది రౌతు సూర్యప్రకాశరావు గారి నాయకత్వంలో ఒక బ్రహ్మాండమైనటువంటి ఆ మార్కెట్, ఫిష్ మార్కెట్ ని తయారు చేశారు. ఇలా ఇలా పక్కకి వెళ్తే మనం శుద్ధి చేసుకోవడానికి ట్యాప్, ఒక బల్లలో, ఒక బ్రహ్మాండమైనటువంటి పరిశుద్ధమైనటువంటి వాతావరణంలో చేపలు అమ్ముకొని మన జీవన విధానం కొనసాగించుకునేటువంటి వాతావరణాన్ని కల్పించింది వాళ్ళ మహానుభావుడు రాజశేఖర్ రెడ్డి గారు. అవేళ 2004లో ఆయన అధికారంకి వచ్చారు. ఆయన వచ్చిన ధర్మిల రౌతు సూర్యప్రకాశ్ రావు కానీ, లేకపోతే జక్కంపూడి రామ్మోహన్ రావు కానీ, ఉండవల్లి అరుణ్ కుమార్ గారు, ఈవేళ ఉన్నటువంటి మన మంత్రివర్యులు ఎవరైతే ఉన్నారో, టూరిజం పర్యాటక శాఖ మంత్రివర్యులు ఎవరైతే ఉన్నారో, కందుల దుర్గేష్ గారు ఎమ్మెల్సీగా ఉన్నారో, అటువంటి బ్రహ్మాండమైనటువంటి నాయకత్వం ఉండవల్లి అరుణ్ కుమార్ గారి నేతృత్వంలో రాజమండ్రికి ఒక సొబగుడు అద్దె బ్రహ్మాండమైనటువంటి వాతావరణం కల్పించారు. అటువంటి నాయకత్వాన్ని ఎప్పుడన్నా ఏ పార్టీలోనే ఎక్కడున్నప్పటికీ మీరు తప్పక ఆదరించవలసిన అవసరం ఉంది. వెలమ లక్ష్మణరావు గారి నాయకత్వంలో ముందుకెళ్దాం, ఇంకా మరిన్ని పండుగలు చేసుకుందాం. ఈవేళ ప్రపంచ బెస్తావారికి సంబంధించినటువంటి ఫిషర్మెన్ సంబంధించినటువంటి దినోత్సవం కాబట్టి మీ అందరికీ శుభాకాంక్షలు అందజేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you.
అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వేదిక మీద ఉన్న పెద్దలు, గౌరవనీయులు, 2 సార్లు టీటీడీ బోర్డు సభ్యులు, 2 సార్లు శాసనసభ్యులుగా చేసినటువంటి మాజీ శాసనసభ్యులు రౌతు సూర్యప్రకాశరావు గారికి, మా వెంకటకవి నక్క నగేష్కి, అలాగే మా గురునాథానికి, మా అనుశ్రీ సత్యనారాయణ గారికి, మామ గారికి, ప్రకాష్ గారికి, బాబ్జీ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా నమస్కరిస్తూ వెలం లక్ష్మణరావు దంపతులకి ఇంత చక్కటి కార్యక్రమం ప్రతి సంవత్సరం చేస్తూ మత్స్య దినోత్సవం రోజున ఈ పేదలకి కానీ లేకపోతే ఆ కులస్తులకు కానీ ఈ బట్టలు వస్త్రాలు పంపిణీ కార్యక్రమం చేయడం చాలా సంతోషకరంగా. ఆయుర ఆరోగ్యాలతోటి ఈ అన్నిటికీ సమకూరే ఆర్థిక వనరులు కూడా లభించాలని దేవుని కోరుకుంటూ, మరి మత్స్య సంపద గురించి, మత్స్యకారుల గురించి, మొత్తం రాజమండ్రి గురించి, congress పార్టీ గురించి, పాత నాయకుల గురించి, ప్రపంచం గురించి, దేశం గురించి అంతా కూడా మా నక్కా నగేష్ చెప్పేసాడు. ఇక్కడ నేను చెప్పడానికి ఏమీ లేదు. వినడానికి మీ దగ్గర కూడా ఏమి ఉండకపోవచ్చు. కాకపోతే ఒకటి ఏంటంటే మీనాలతో మా ప్రాణాలు కాపాడుతారన్నట్టుగానే ఆ జల పుష్పాలు ఎక్కువగా ఉంటే మన జీవితం పుష్పాలు చక్కగా వికసిస్తాయని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you very much.
అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వేదికను ఆలోచన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మత్స్యకారులు అనగానే మా పవన్ కళ్యాణ్ గారు చెబుతూ ఉంటారు, మీకు అందరికీ కూడా తెలుసు పవన్ కళ్యాణ్ గారు మత్స్యకారుల పక్షపాతి అని. ఏంటంటే ఆయన janasena పార్టీ పెట్టిన ఇప్పుడు మొట్టమొదటిసారిగా ఆయన శ్రీకాకుళంలో గంగమ్మ గారి తల్లికి పూజ చేసే ఆయన మొదలుపెట్టాడు ఆ రోజు పార్టీ సంబంధించిన కార్యక్రమాలన్నీ కూడా. అదేవిధంగా పెద్దలు ఉన్నారు, మరి మాట్లాడచ్చు మాట్లాడకూడదు, కానీ గతంలో గవర్నమెంట్ పెట్టిన 270 ఆర్టికల్ని కూడా అది రద్దు చేసే వరకు ఆయన మీ పక్షానే, అంటే ఆయన చాలా మీరు ఆ రోజు మీ గురించి ఒక ప్రత్యేకమైన సభ పెట్టి నరసాపురంలో ఆ రోజు మీ యందు ఎంత ఏ విధంగా మాట్లాడారు, ఎంత ఆవేశంగా ఎంత ఆలోచనగా మాట్లాడారు, ఆ జీవోను కూడా ఆయన చింపేయడం కూడా జరిగింది. అంటే దానివల్ల మీ బతుకులంతా కూడా చాలా తారుమారు అయిపోతున్నాయి, మీ బతుకులకు రక్షణ లేదన్న ఉద్దేశంతో ఆ రోజు ఆ విధంగా చేయడం జరిగింది. అలాగే గవర్నమెంట్ వచ్చిన తర్వాత వెంటనే ఈ ఆర్టికల్ని కూడా రద్దు చేయడం జరిగింది. నిజంగా మీరందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా మీకోసం ఆలోచిస్తున్నారో అలాగే మీరందరూ కూడా సుఖ సంతోషాలతోటి, ఏంటంటే దినదిన గండం మీ సంబంధించిన మీరు వేటకి వెళ్ళారంటే మీరు వచ్చే వరకు కూడా మీ ఇంట్లో వాళ్ళకి కానీ బంధువులు కానీ అందరికీ కూడా చాలా భయం భయంగా ఆ గంగమ్మ తల్లికి పూజ చేస్తూ ఉంటారు, వెళ్ళిన వాళ్ళు క్షేమంగా రావాలని. అదే విధంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం, మీరందరూ బాగుండాలి, మీరంతా బాగుంటే రాష్ట్రం అంతా బాగుంటుందని మరొక్కసారి మీ అందరికీ కూడా నమస్కారం. Thank you.
ఆకాంక్షలు తెలియజేస్తూ మరి గంగా పుత్రికలు అంటారు. సో మీరందరిది మంచి చెయ్య. సో ఇది లక్ష్మణరావు ఆధ్వర్యంలో చాలా మంచి ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసి మరి ఈ రోజు ఫిషర్మ్యాన్స్ డే కి మమ్మల్ని కూడా మీతో భాగస్వామ్యం చేసినందుకు నిజంగా చాలా ఆనందంగా చాలా మీ వంటి కుటుంబ సభ్యురాల్లా భావిస్తూ, సో ఈ యొక్క సెలబ్రేషన్స్ ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా లక్ష్మణరావు చేస్తూ ఉంటారు. సో మత్స్యకారుల గురించి ఎంత చెప్పుకున్నా తక్కువ అండి. ఎందువల్లంటే సముద్రంలోకి వెళ్ళి వేటకెళ్ళి ఎన్ని కష్టాలు వచ్చినా వెళ్ళిన మనిషి వస్తారా లేదా అని ఎంతో బిక్కుబిక్కుమని అటు మనకు టైట్స్ రానివ్వండి ఏం రానివ్వండి, మీరు మీ వేటకెళ్ళి మీ జీవనోపాధికి ఎంతో కష్టపడుతూ ఉంటారు. సో ప్రభుత్వాలు, సో గతంలో ఉన్న మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి ఎక్స్-సీఎం గారైన జగనన్న కూడా మీ అందరికీ కూడా మత్స్యకార భరోసా, అదే విధంగా మీ అందరికీ కూడా అవుట్లెట్ షాప్స్ అవి పెట్టి మీ అందరినీ కూడా ప్రోత్సహించడం కూడా జరిగింది. సో అదే విధంగా ఈ మత్స్యకారుల గురించి ప్రత్యేకమైన నాకున్న అనుభవం ఏంటంటే జాంపాట్ మార్కెట్ లో లక్ష్మణరావు ఆధ్వర్యంలో సో మీ అందరూ కూడా మా ఇంట్లో సభ్యుల కింద నాకు తోడుగా ఉన్నందుకు మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, సో మీ ఎవరికి ఎప్పుడు ఏ కష్టం వచ్చినా వేదిక మీద చెప్తున్నానండి, మీ ఇంట్లో అమ్మాయి కింద మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటానని తెలియజేస్తూ, సో మీ అందరూ ఆ భగవంతుడి దయ వల్ల చల్లగా ఉండాలని, మీ మనసులో ఏమేం కోరికలు ఉన్నాయో ఖచ్చితంగా మీకు ఆ భగవంతుడు తీర్చాలని. ఇంకొక మాట, మీ అందరూ కూడా చిన్న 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 ఇష్యూస్ పెట్టుకుని మీ వ్యాపారాలు పాడు చేసుకుంటున్నారు. దయచేసి అందరూ ఒకే మాటలో ఉండి యూనిటీగా ఉండి ఏమొచ్చినా మీరందరూ ఒకే మాట మీద ఉండి మీరు పోరాడాలని. ఎందుకంటే ఈరోజు పార్టీలు రకరకాల పార్టీలు వస్తే వెళ్ళిపోతూ ఉంటాయి, కానీ మీరందరూ యూనిటీగా ఉండి ఏ ప్రాబ్లం వచ్చినా మీ యొక్క పొట్టగూడు పాడు చేసుకోకూడదని. ఎందుకంటే ఈరోజు చిన్న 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 ఇబ్బందులు వచ్చి స్టేషన్ లో కంప్లైంట్లు పెట్టుకుని మీరు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇవన్నీ మా దృష్టికి వచ్చింది. దయచేసి మీరు అందరూ ఐకమత్యంతో ఉండి మీ యొక్క మత్స్యకారులు అందరూ కూడా ఏంటి దినదిన అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
జన్మనిచ్చిన తల్లిని ఎలా గౌరవించుకుంటామో అలాగే మన జీవనానికి మూలమైనటువంటి ఈ మత్స్య పరిశ్రమలో లక్ష్మణరావుకి ఎంత ఇచ్చింది అయితే నేను చెప్పలేను, కానీ వాళ్ళిద్దరూ తెలివితేటలతో ఏదో కష్టపడి వ్యాపారం చేసుకున్న దాని నుంచి మత్స్యకార దినోత్సవం వచ్చినప్పుడు ఇది ఒక పెద్ద కార్యక్రమంగా పండగగా ఎంతో వ్యయ ప్రయాసలకు వచ్చి ఖర్చు పెట్టి మరి లక్ష్మణరావు, వెలమ లక్ష్మణరావు, మన లక్ష్మి ఇద్దరు కూడా ఆవిడ అనుంటారు ఎందుకు ఇంత ఖర్చు అంటే లేదు, ఆవిడ కూడా మేడ్ ఫర్ ఈచ్ అదర్, ఆదర్శమైన దాంపత్యం కాబట్టి ఇద్దరు కూడా కలిసి పనిచేస్తుంటారు. ఎన్ని కష్టాలు పడ్డా ఎన్ని బాధలు పడ్డా అటువంటి మీకు భగవంతుడు మంచి ఆలోచనతో మీరు చేస్తున్న ఇది కార్యక్రమానికి నిండు మనసుతో అభినందిస్తూ ఇవాళ ఇది ఎప్పుడో ఒక 30 సంవత్సరాల కిందట బిల్ క్లింటన్ గారు ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం అని చెప్పి అనౌన్స్ చేశారు. ఆ ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం అనేది వాళ్ళ మనిషి మనుగడకి మనం చూడండి, డాక్టర్ గారిని వెళ్తే ఆ మటన్ తినొద్దు, చికెన్ తినొద్దు, అది తినొద్దు, ఇది తినొద్దు అంటాడు. కానీ ఫిష్ మాత్రం తినమంటాడు. కారణం ఏంటంటే దాంట్లో ఆరోగ్య రహస్యం అంత ఇమిడి ఉంది. అంటే ఔషధంతో కూడినటువంటిది ఒక ఆహారం ఏదైనా ఉందంటే అది ఒక్క మత్స్య సంపద ఒక చేపకొకటే ఉందని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తూ అంత విలువైనటువంటి మత్స్య పరిశ్రమని ఇవాళ మరి నేను 10 ఏళ్ళు శాసనసభ్యులు ఉన్నానని చెప్పడానికి సిగ్గుపడుతున్నా, బాధపడినా వాస్తవం. కాలువల కానించి, నదులు కానించి సముద్రాల వరకు కూడా సర్వనాశనం చేస్తున్నారు. సముద్రాలు ఎలాగంటారు రిగ్గులు వేసేసి. ఇవాళ ఒకప్పుడు చూడండి మనకు పొలస వచ్చేది, ఇప్పుడు ఎవరైనా పొలస చూడగలుగుతున్నారా? ఏమ్మా అంటే ఇగో మా అక్క చెల్లెలు అందరూ అంటున్నారు లేదు లేదు లేదు. ఇంకేంటంటే సముద్రంలో రిగ్గులు వేసేసి అన్ని వేయడం వల్ల ఇటు రావడం మానేసింది. ఇంకా గోదావరి పరిస్థితి చెప్పక్కర్లేదు. రోజు నేను గోదావరిలో ఇటు నుంచి ఆ చివరి దాకా వెళ్తుంటాను. ఇంకా నదిలో కలుషితమైనటువంటి వ్యర్థాలు ఇన్ని కాదు. అయితే మరి మీరు ఉన్నప్పుడు ఏం చేశారంటే డెడికేటెడ్ ఛానల్ అని చెప్పి ఈ రాష్ట్రంలో ఈ రాజశేఖర రెడ్డి గారు చనిపోవడమే రాష్ట్రానికి దురదృష్టం. లేదంటే 500 కోట్ల రూపాయలతో డెడికేటెడ్ ఛానల్ పెట్టడానికి ఆయన అన్ని కూడా ఓకే చేశారు. చేసి నెక్స్ట్ మార్చ్ అనేటప్పటికి ఆ నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో పెడతా ఉండేటప్పటికి ఆయన సెప్టెంబర్ అసెంబ్లీ అయిపోగానే కాలం చేయడంతో ఇలాంటి పెద్ద ప్రాజెక్ట్ అయిపోయింది. ఏదైనా సరే ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఎన్నున్నా గవర్నమెంట్ లో ఉన్నప్పుడు కంపల్సరీ ఇప్పుడు దీని కీ రోల్ పోషిస్తున్నటువంటి మన సత్యనారాయణ గారు మీరు వినాలా. మేము ఉన్నప్పుడు ఏంటంటే కంపల్సరీ ఇక్కడ ఫిషర్మెన్ డే రోజున ఫిషర్ డిపార్ట్మెంట్ వచ్చి వాళ్ళు వలలు కానీ చేప పిల్లలు కనీసం ఇక్కడ నుంచి బ్రిడ్జి దగ్గర దాకా కూడా పచ్చడి పిల్లలు అన్ని కూడా వదలడం జరిగింది. ఎందుకంటే మత్స్యకారులకి ఏంటంటే అదే ఆదాయం. దాన్ని మీరు ఇవాళ గవర్నమెంట్ లో మీరు ఇవాళ ఎలాగే చెప్పారు, నాయకుడు మంచి సమర్థుడు శక్తివంతమైనటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆయన ఏదైనా చెప్తే కరెక్ట్ గా చేస్తారు. మీరు కూడా రేపు పొద్దున మత్స్యకారులకి ఈ ఫిషర్మెన్ డేలో సందర్భంగా వీళ్ళ వలలు కానీ వాళ్ళకి ఇచ్చేటువంటి ఇన్సెంటివ్స్ ఉన్నాయి, వాళ్ళకి ఇచ్చే అన్ని కూడా చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ ఇంకేం చేస్తానంటే ఇప్పటికే చాలా కాలాతీతం. ఒకటి మాత్రం అమ్మా, మీలో గొప్ప వ్యక్తి ఫిషర్మెన్ నుంచి వచ్చినటువంటి ముత్యాల రాజు అని చెప్పి ఆయన ఒక ఫిషర్మెన్. ఆయన ఏమయ్యాడు? మరి రెడ్డప్పనికి బాగా తెలుసు, ఏం చేయాలంటే రాజకీయాలు బాగా వంటపట్టింది కాబట్టి అతను ముత్యాల రాజు గారు అని ఒక మత్స్యకార కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి ఇవాళ కాట్రేని కోన. ఆయన ఫిషర్, ఆయన ఐఏఎస్ చదువుకొని మొన్నటి వరకు కూడా మన మాజీ ముఖ్యమంత్రి జగన్ గారి దగ్గర కూడా ప్రిన్సిపల్ సెక్రటరీగా కూడా పనిచేశారు. అంటే మంచి గొప్ప ఆఫీసర్. అది ఎవరు మీ జాతి నుంచి వచ్చాడు. మీరు అనుకోవచ్చు మేము ఎక్కడ చదివించగలండి? పొద్దున్న రెక్క ఆడితే కానీ డొక్క ఆడితే కానీ నేను మీరు ఎప్పుడు కూడా ఒకటే చూడండి, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ నుంచి టీచర్లు లంకల్లో స్కూల్లో పిల్లలు పెట్టి అక్కడ పిల్లలు చదువుకునేలాగా డైలీ మాస్టర్లు ఇక్కడ నుంచి పంపించి అన్ని చేశాను. ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుందని అనుకుంటున్నాను. రోజు అవుతుందని చెప్తున్నారు మా సత్యనారాయణ గారు, దూరవాళ్ళ సత్యనారాయణ గారు. ఏం చేస్తారంటే ఈ గోదావరి ప్రాంతంలో ఇక్కడే ఉంటారు కాబట్టి ఈ పార్టీ ఇన్ఛార్జ్ అప్పుడు ఆల్రెడీ అండర్స్టాండింగ్ అయిపోతున్నారు. ఏదైనా వాళ్ళు మీరు ఎప్పుడు కూడా మీరు ఎంత కష్టపడినా రెక్కాడితే బొక్కాడితే మీ కుటుంబంలో పొద్దున్న లేస్తే చూస్తున్నాను, నిన్ను లేతనైన సూర్యుడిని తాగా చూసేటువంటి అదృష్టం ఎవరికి ఉందంటే మీకే. తెల్లారి అర్ధరాత్రి ఎప్పుడు వేటకి వెళ్తారు, పొద్దున్న భర్తలు కష్టపడి ఎంతో శ్రమ చేసిన తర్వాత ఆ భార్యలు తెచ్చి మీరు బజార్లో తీసుకెళ్లి మీ సరుకు అమ్మి 10 మందికి పంచుతారు. నేను ఉన్నప్పుడైతే అన్ని రైతు బజార్లు, అన్ని ఫిషరీస్ డిపార్ట్మెంట్ లో ఇంచుమించు ఆల్కట్ గార్డెన్స్ నుంచి క్వారీ మీద దాకా అన్ని ఈ మత్స్య పరిశ్రమకు సంబంధించి మీకు అన్ని కూడా చేయడం జరిగింది. ఏదైనా మా వేదిక మీద ఉన్నటువంటి లీడర్స్ అందరూ కూడా మీ ఎప్పుడు ఏ కష్టం వచ్చినా సరే తప్పనిసరిగా మీ ఎన్నంటుంటామని చెప్పి తెలియజేసుకుంటూ, మీకు భగవంతుడు మరి ఈ మత్స్య పరిశ్రమలో మీరు ఈ సంపద వృద్ధి చెందడంలో మా వంతు కృషి చేస్తామని చెప్పి ప్రపంచ మత్స్యకారుల దినోత్సవాన్ని ఒక అమెరికా ప్రెసిడెంట్ అనౌన్స్ చేస్తే మరి భారతదేశంలో దీన్ని చక్కగా మన రాజమండ్రి పట్టణంలో గర్వించే విధంగా యలమ లక్ష్మణరావు, లక్ష్మి ఇద్దరిని కూడా నిండు మనసుతో అభినందిస్తున్నాను. ఎంచేతనంటే మన కన్న తల్లిని ఎలా గౌరవించుకుంటామో మనకి జన్మనిచ్చినటువంటి, మాకు జీవనం ఇచ్చేటువంటిది ఈ మత్స్య పరిశ్రమని ఆ రోజు 10 మంది పెద్దల ఊర్లో కేకేసి మాకు తోచినటువంటి సంపదలో కొంత సొమ్ము అతను నేను అనుకోవడం అంతా ఎవరిని నాకు ఈ రూపాయి ఇవ్వండి, డొనేషన్ ఇవ్వండి అని ఎవరిని అడిగినట్టు లేదు. అంతా వచ్చింది తన శక్తి కొద్దీ తను సంపాదించుకున్న 10 రూపాయల్లో ఈ దుప్పట్లు కానీ పిల్లలకి ఇవన్నీ కూడా ఇచ్చి ఈ మంచి కార్యక్రమం చేస్తున్నాడు. భగవంతుడు మిమ్మల్ని నిండు మనసుతో ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ ప్రపంచ మత్స్యకారుల దినోత్సవాన్ని మరొకసారి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
శర్మారెడ్డి గారికి, గౌరవ సత్యనారాయణ గారికి, అలాగే janasena నాయకులు గురునాథ్ గారికి, వేణు గారికి, మైరీ గారికి, బాబ్జీ గారు, మంచాల బాబు గారు, నక్కా నాగేష్ గారికి, రౌతు సూర్యప్రకాష్ గారికి అందరికీ కూడా మా మత్స్యకారుల తరపున శుభాకాంక్షలు తెలుపుతూ వచ్చినందుకు మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. ఎందుకంటే ముఖ్యంగా నేను చెప్పేది ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఒకటే, మా మత్స్యకారుల తరపున ఎవరైనా గోదావరిలో చచ్చిపోయింటే మత్స్యకారులు కావాలి, ఏదైనా వరదలు వచ్చిందంటే మత్స్యకారులు కావాలి, సముద్రంలో ఏదైనా జరుగుతుందంటే మత్స్యకారులు కావాలి, అన్నిటికీ మత్స్యకారులు కావాలి. కానీ మత్స్యకారులకు అన్నదే విలువ అన్నది లేదు ఈరోజు. ఏ ప్రభుత్వమైనా, ఆ ప్రభుత్వమైనా ఈ ప్రభుత్వమైనా. ఎందుకంటున్నానంటే మత్స్యకారుల్ని ఒక ఓటు లాగా చూస్తున్నారు తప్ప వాళ్ళకంటూ ఏది కూడా మెంబర్షిప్ అన్నది ఇవ్వలే. ఏదో ఇస్తున్నారు. ఎక్కడ మన కాకినాడ ఉన్నది, మా మత్స్యకారులకు సంబంధించి వనవారి కొండబాబు గారు ఉన్నారు తెలుగుదేశం, ఆయన మత్స్యశాఖ ఇస్తే మత్స్యకారుల పట్ల మత్స్యకారులకు ఏ సమస్యలు ఉన్నాయని ప్రభుత్వానికి చెప్పడానికి కూడా మాలాంటి మత్స్యకార సొసైటీలు వెళ్ళి మాకు ఇది ఇబ్బంది అని చెప్పుకుంటాం. కానీ ఈ రోజున ఇప్పుడు ఈయన ఉన్నారు ఎవరో కొల్లు రవీంద్ర గారు, కొల్లు రవీంద్ర గారికి ఇచ్చిన వాళ్ళు ఫిషర్మెన్ కాబట్టి ఫిషర్మెన్ కూడా సమస్యలని అధ్యయనం చేసుకుంటారు. కానీ దయించి అది కొండబాబు గారికి ఇస్తారో లేకపోతే మన కొల్లు రవీంద్ర గారికి ఇస్తారో ఇవ్వాల్సిందిగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. అంతే అదే విధంగా ఈరోజు గోదావరిలో బోట్స్మెన్ సొసైటీలు ఉన్నాయంటే గోదావరిలో ఫిషర్మెన్ బోట్స్మెన్ సొసైటీలు పనిచేయదండి, కోఆపరేటివ్ సొసైటీలో పనిచేస్తాను. అది కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఈ గారు చెప్పింది. అంటే గోదావరిలో అన్నిటికీ ఫిషర్మెన్ పనిచేస్తాడు, గోదావరిలో మునిగి సొసైటీ గారి సమర్థత మత్స్యకారుడికి ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది. నిన్న కాక మొన్న సొసైటీలు అయినవి కూడా ఈ రోజు బోట్స్మెన్ సొసైటీకి ర్యాంపులు ఇచ్చేసారు, ఫిషర్మెన్ సొసైటీని పక్కన పెట్టారు. ధైర్యించి కలెక్టర్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాను, అది మీరు పునఃపరిశీలించి అసలు మత్స్యకారుడికి ర్యాంపులు ఇవ్వచ్చా ఇవ్వకూడదు అన్నది కూడా కొద్దిగా దాని మీద దృష్టి పెట్టవలసిందిగా కోరుతున్నాం. రెండు, జాంపేట మార్కెట్లో ఇదివరకు ఉన్న వాళ్ళని అందరినీ కట్టుకోమన్నారండి, డబ్బులు అందరినీ కట్టుకోమన్నారు. వాళ్ళు కట్టనన్నారు కాబట్టి హైకోర్టుకి వెళ్ళింది కూడా అవతల వర్గం వాళ్ళు వెళ్ళారు. వెళ్తే అది ఏమైందంటే అది హైకోర్టు డైరెక్షన్ మేరకు మాకు అందరికీ కేటాయించారు. ఇది ఎవరికి సొసైటీలకి ఇవ్వలేదండి, ఇండివిజువల్గా ఇచ్చారు, ఇండివిజువల్గా బతకండి అని ఇచ్చారు. అయితే కొంతమంది రాజకీయ నాయకులు ఉండి వాళ్ళని బయటికి పంపించినా సరే బయట రోడ్డు మీద ఎత్తి అమ్ముతున్న వల్ల లోన ఉన్న వారికి ఎటువంటి ఉపకారం లేదండి. అదొకటి ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాం, అలాగే పెద్దల దృష్టికి తీసుకొస్తున్నాం. ఆ విషయంలో పోలీసు వారు కూడా తప్పుడు కేసులు పెట్టి ఇంట్లో ఉన్న వాళ్ళు, హాస్పిటల్లో ఉన్న వాళ్ళు మీద కూడా తప్పుడు కేసులు పెట్టి కేసుల్లో ఇరికిస్తున్నారండి. దీన్ని అర్జెంటుగా ఎస్పీ గారు పునఃపరిశీలించవలసిందిగా కోరుతున్నాం.
మూడు నేను చెప్పేది, ఈ రోజు మత్స్యకారులు అందరూ కూడా తెల్లారితే రెక్కాడితే కానీ డొక్కాడదండి. ప్రతి ఓడు ఇప్పుడు నేను అందరి స్టేజ్ మీద ఉన్నాను, ఈ క్వాలిటీ అలాగే ముందు ఈ వెనకాల ఎలా చెప్పాలి, ఇది చేస్తారు. అంచేత దయవించి ప్రభుత్వాన్ని వేడుకుంటుంది ఒకటే, సమన్వయంగా మా మత్స్యకారులకు రావాల్సిన హక్కుల్ని మాకు, మా గోదావరి మీద బతికే హక్కు మాకు ఉంది కాబట్టి ర్యాంపుల్లో కూడా మత్స్యకారులకి మా వాటా మాకు కేటాయించాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నామండి. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, ఉన్న పెద్దలందరికీ కూడా మా మత్స్యకారుల తరఫున వేడుకుంటూ విజ్ఞప్తి చేస్తున్నాం. వచ్చిన మీడియా ప్రతినిధులందరికీ కూడా మా తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇప్పుడు చేపల విధుల కార్యక్రమం ఉంది గోదావరిలో. చేపల విధుల కార్యక్రమం తర్వాత అనంతరం దుప్పట్లు అన్ని పంచిపెడతాం. ఈ డిస్పోజ్ చేయదు.
అభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఘనంగా జరుపుతున్న సోదరుడు మన లక్ష్మణరావు గారు, వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వారికి సమానంగా మన లక్ష్మణరావుతో సమానంగా వాళ్ళ మిస్సెస్ కూడా ప్రతి సంవత్సరం లక్ష్మణరావు ఏమంటే ఆ మాటను తూతో చెప్పకుండా మీ అందరి కోసం ప్రయత్నిస్తూ ఉండడం అన్నది చాలా మంచి విషయంగా చెప్పుకుంటూ మీ అందరికీ ముందు ముందు మంచి జరిగేలాగా మన లక్ష్మణరావు గారు ప్రయత్నం చేస్తారని.
మన రాజమండ్రి janasena పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి అత్తిలి సత్యనారాయణ గారికి సాధారణంగా వేదిక మీద ఆహ్వానిస్తూ స్వాగతం పలుకుతుంది మత్స్యకార సంక్షేమ సంఘం.
Thank you sir, thank you.
ఏదైతే మీరందరూ కూడా వేటకెళ్ళి తిరిగి వచ్చే వరకు కూడా మీ ఇంట్లో కుటుంబ సభ్యులు ఎంత ఇదవుతారో, అలాగే మీ కష్టాన్ని చూసి పవన్ కళ్యాణ్ గారు ఆయన janasena పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా మత్స్యకారుల విభాగం అనే ఒక విభాగాన్ని ఏర్పాటు చేసి దానికి నాయకుడి గారిని వెస్ట్ గోదావరిలో ప్రస్తుతం నరసాపురం ఎమ్మెల్యే అయిన నాయకుడి గారిని ఆ బాధ్యతలు అప్పచెప్పి, ఏదైతే రాష్ట్రంలో ఎక్కడైనా సరే మత్స్యకారుల యొక్క సమస్య మీద మొదటగా ఆయన స్పందించేవారు. మీ మత్స్యకారులు అంటే పవన్ కళ్యాణ్ గారికి ఎంతో ఇష్టం. ఆయన మీ పక్షపాతిగా ఉండి గతంలో ఈ గవర్నమెంట్ మీద ఎన్నోసార్లు ఆయన పోరాటం చేయడం జరిగింది. కార్యక్రమం ఏర్పాటు చేసి మీ అందరికి కూడా ఈ దుప్పట్ల పంచే కార్యక్రమాన్ని.